శ్రీమాత్రే నమః. ప్రతి మతంలోనూ దేవుడు, దేవతల ఆరాధన ఉంది. అలాగే సంప్రదాయాలు, కొలిచే విధానాలు వేరువేరుగా ఉంటాయి. కానీ మూలం, అర్థం, పరమార్థం ఒక్కటే. అలాగే హిందూ సనాతన ధర్మంలో ఎన్నో సంప్రదాయాలు వేల సంవత్సరాల నుండి కొనసాగుతున్నాయి. అలాంటి వాటిల్లో తాంబూలం ఇవ్వటం ఒకటి. తమలపాకుతో తాంబూలం ఇవ్వడం వల్ల కలిగే ప్రయోజనాలు, లాభాలేంటో ఈరోజు ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే, ప్రపంచంలోని అత్యంత పురాతనమైన హిందూ సంస్కృతి ఎక్కువగా ప్రకృతిని పూజించటానికి, ఆరాధించటానికి ఎక్కువ ప్రాధాన్యతనిచ్చింది. అంతెందుకు, మనకు అంటే హిందూ మతానికి సంబంధించిన ఏ పండుగను తీసుకున్నా కూడా అందులో ప్రకృతి ఆరాధన ఖచ్చితంగా మిళితమై ఉంటుంది. ఉదాహరణకు సంక్రాంతి పండుగను తీసుకుంటే ధాన్యపు రాశులు, అలాగే పశు సంతతి పట్ల ప్రేమను చూపించటం కనిపిస్తుంది. అలాగే ఉగాది పండుగను తీసుకుంటే వేప చెట్టును పూజించటం కనిపిస్తుంది. ఇంకా వినాయక చవితి విషయానికి వస్తే ఆ విఘ్నేశ్వరుడిని నానావిధ ఫల పత్ర పుష్పాలతో స్వామిని అర్చించటం ఉంటుంది. ఇలాంటి విశిష్టమైన సంస్కృతి హిందూ మతంలో తప్ప మరి ఏ ఇతర మతంలోనూ కనిపించదు. అలాంటి హిందూ మతంలో తాంబూలానికి అంటే తమలపాకులకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. కొందరు దేవుళ్లకు నిర్ణీత సంఖ్యలో తమలపాకులతో పూజలు చేస్తారు. తమలపాకుల తాంబూలం కూడా మన సంస్కృతిలో విశిష్ట స్థానాన్ని ఆక్రమించింది. అంతేకాదు, ఆయుర్వేదం కూడా ఆరోగ్యానికి తమలపాకు సేవనాన్ని సూచిస్తుంది. అందరు దేవుళ్లకు తమలపాకులతో పూజలు చేయటం ఉన్నప్పటికీ కూడా ఆంజనేయ స్వామికి ఆకుపూజ అత్యంత ప్రీతికరమైనదిగా చెప్తారు. శతపత్ర పూజ చేస్తే వివిధ దోషాలకు పరిహారం చెల్లించినట్టేనని ఒక నమ్మకం ఉంది. వివిధ నోములు, వ్రతాలు, శుభకార్యాలు జరిగినప్పుడు అరటి పళ్ళు, వస్త్రంతో పాటు 2 తమలపాకులు కూడా ఇస్తారు. ఆధ్యాత్మిక విషయాలను పక్కన పెడితే శరీరానికి తమలపాకు సేవనం చాలా ఉపయోగకరమైనది. ఎందుకంటే ఎముకలకు మేలు చేసే కాలుష్యం, ఫోలిక్ యాసిడ్, ఏ విటమిన్ అలాగే సి విటమిన్లు తమలపాకులో పుష్కలంగా ఉంటాయి. తాంబూలం రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. ఫైబర్ అంటే పీచు పదార్థం తమలపాకులో ఎక్కువగా ఉంటుంది. ఆకుకూరలు ఏ విధంగా అయితే జీర్ణ వ్యవస్థకు మేలు చేస్తాయో తమలపాకులు కూడా అలాగే పనిచేస్తాయి. సున్నం, ఇతర కృత్రిమ పదార్థాలు చేరిస్తే మాత్రం అవి శరీరానికి హానికరంగా మారుతుంది. ఇక ఇలాంటి తమలపాకులతో ఆంజనేయ స్వామికి శనివారం రోజున శతపత్ర పూజతో పాటు 108 ప్రదక్షిణలు, అలాగే ఆంజనేయ స్వామి జపం చేస్తే మనకి ఆర్థిక కష్టాలే ఉండవని శాస్త్రం చెప్తుంది. ఈ విధంగా మనకి ఆర్థిక కష్టాలు ఉన్నవారు ఆ ఆంజనేయ స్వామిని ఆరాధిస్తే వాటి నుండి బయటపడవచ్చు.